తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to our YouTube channel B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారి ఖాతాలలో ఎట్టకేలకు నాలుగు వేల పది రూపాయలు ప్లస్ ఆరు వేల పది రూపాయల కొత్త పెన్షన్ నిధులను విధానాలను విడుదల చేయడం అయితే జరిగింది. ఎవరు దీనికి అర్హులు, ఎవరు దీనికి అనర్హులు అనేది లిస్ట్ అనేది రావడం అయితే జరిగింది. ఇక దీనికోసం ఎవరైతే పదకొండు కేటగిరీ రకాల పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో మనకి ఇక్కడ బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరియా, డయాలసిస్, అదేవిధంగా ఎయిడ్స్, అదేవిధంగా వికలాంగులు వంటి వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ కొత్త పెన్షన్లు ఇటు మనకి ఏదైతే కొత్త పథకం ఇంకోటి రిలీజ్ చేయబోతున్నారో మహాలక్ష్మి పథకం కింద ఇంటింట ప్రతి మహిళ పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలు, పెళ్ళైనటువంటి వారు, ఇప్పటి వరకు ఎటువంటి గవర్నమెంట్ నుంచి పెన్షన్ డబ్బులు తీసుకుని వారు దీనికైతే అర్హులు. ప్రతి ఏడాదికి ఆ ముప్పై వేల రూపాయల నిధులు వారి ఖాతాలలోనైతే జమ కాబోతున్నాయి. ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు, ఆ సంవత్సరానికి ముప్పై వేల రూపాయల నిధులు. ఈ డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలి? ఈ కొత్త పెన్షన్ల పథకం కింద కొత్త పెన్షన్ డబ్బులు ఎవరికి ఎప్పటి నుంచి రిలీజ్ చేయబోతున్నారు అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి తాజాగా వచ్చిన నిర్ణయం ప్రకారం మనకి ఎవరెవరికి ఇవ్వబోతున్నారు ఈ కొత్త పెన్షన్ డబ్బులు, కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారి ఖాతాలలో ఈ కొత్త పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారు, దీనికి విధి విధానాలు ఏంటి ఖరారు చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఎవరెవరి ఖాతాలలో ఎప్పటి నుంచి ఈ పెన్షన్ డబ్బులు పంపిణీ కాబోతున్నాయో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో తప్పకుండా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు లాస్ట్ వరకు ఈ వీడియోని అయితే చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని అయితే లైక్ చేసి కామెంట్ బాక్స్లో ఉన్నటువంటి హైప్ అనే బటన్ని హైప్ అయితే చేయండి. ఇప్పటి వరకు వీడియోని చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే దయచేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేయండి. సో తప్పకుండా అదేవిధంగా చాలామంది వీడియోని చూస్తున్నారు, వీడియోని లైక్ చేయడం లేదు. సబ్స్క్రైబ్ చేయలేకపోయినా పర్లేదు కానీ దయచేసి వీడియోని అయితే లైక్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది పెన్షన్ లబ్ధిదారులు ఎట్టకేలకు ఆ పెన్షన్ డబ్బులు వారి ఖాతాలలో ఎప్పుడెప్పుడు జమ అవుతాయని, అంటే కొత్త పెన్షన్ డబ్బులు జమ అవుతాయని అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. గత రెండు సంవత్సరాల నుంచి సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో ఈ పెన్షన్ డబ్బులను విడుదల చేస్తామని, పంపిణీ చేస్తామని తెలపడం అయితే జరిగింది. కానీ ఇప్పటి వరకు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో హామీ ఇచ్చి ఇప్పటి వరకు దీనిపైన ఎటువంటి అప్డేట్ అనేది రిలీజ్ చేయలేదు. ఇక తాజాగా జరిగిన సభలో మనకి దీనిపైన ఈ కొత్త పెన్షన్లు నాలుగు వేల పది రూపాయలు ప్లస్ ఆరు వేల పది రూపాయల ఈ రెండు కొత్త పెన్షన్ డబ్బులను ఇటు మహాలక్ష్మి పథకం కింద మహిళకు ఇరవై ఐదు వందల రూపాయలు, ఈ రెండు కొత్త పథకాలు వచ్చేసి మనకి దాదాపు రాబోయే సర్పంచ్ ఎన్నికల సందర్భంగా మనకి ఈ నెల చివరి వారం నుంచి లేదంటే సెప్టెంబర్ నెల చివరి వారం నుంచి ఈ రెండు నెలలలో ఏదో ఒక నెలలో రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా ఈ రెండు పథకాల కింద నిధులను అయితే రిలీజ్ చేయబోతున్నారంట. మనకి ఖచ్చితంగా ఈ ఎన్నికల సందర్భంగా ఈ డబ్బులను విడుదల చేస్తారని చాలామంది లబ్ధిదారులు మనకి చాలా ధీమాతో అయితే ఉండడం అయితే జరిగింది. ఖచ్చితంగా ఈ డబ్బులను తొంభై తొమ్మిది శాతం పంపిణీ చేస్తారంట. కానీ దానికంటే ముందు నిజమైన లబ్ధిదారులు కాకుండా బోగస్ సర్టిఫికేట్ చూపిస్తూ నకిలీ పెన్షన్లు తీసుకుంటున్నారు. వారిని జాబితాల నుంచి పీకేసిన తర్వాత, అంటే తీసేసిన తర్వాత నిజమైన లబ్ధిదారుల అర్హుల జాబితాని రిలీజ్ చేసిన తర్వాత రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా ఒక ఒక నెల ముందు ఈ పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తామని, మహిళలకు సంబంధించిన మహిళ మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయల నిధులు కూడా పంపిణీ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.